కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్ రైల్వే స్టేషన్, కొత్తపల్లి రైల్వే స్టేషన్ ను సందర్శించారు. తీగలగుట్టపల్లి ఆర్ఓబిని సందర్శించారు. అప్రోచ్ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. అంతకుముందు మీడియాతో మాట్లాడారు. కేంద్రం ఎప్పటికప్పుడు నిధులు మంజూరు చేస్తున్నప్పటికీ భూసేకరణ సమస్య పరిష్కారం కాకపోవడంతో చాలా చోట్ల రైల్వే లేన్, ఆర్ఓబీల నిర్మాణ పనుల్లో జాప్యం జరుగుతుందన్నారు. దీర్ఘకాలంగా కొనసాగుతున్న కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే నిర్మాణ పనులను 2027 నాటికి పూర్తి చేయనున్నట్లు చెప్పారు.
కొత్తపల్లి రైల్వే స్టేషన్ ఇది టెర్మినల్ రైల్వే స్టేషన్ చేయడం వల్ల గూడ్స్ సంబంధించి ఇక్కడ ప్రయాణికులకు ఇబ్బంది వస్తున్నది, దాంతోపాటు ఇక్కడ లేబర్కి ఇబ్బంది వస్తున్నది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొత్తపల్లి మనోహరాబాద్ అయితే రైల్వే లైన్ అవుతుందో దానిలో భాగంగా కొత్తపల్లి రైల్వే స్టేషన్ కూడా 60 కోట్ల రూపాయలతోని ఆధునీకరించ కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆర్ఓబికి ఆమోదం తెలిపింది. 20 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయడం జరిగింది. ఈ 154 కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి ఆర్ఓబిని వన్ సైడ్ ల్యాండ్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ అధికారులు కూడా సూచించడం జరిగింది, చాలా సీరియస్గా ఆలోచించడం జరిగింది. 6 మంత్స్ లోపల ఉప్పల ఆర్ఓబి కూడా 54 కోట్లతో ఉన్నటువంటి ఉప్పల ఆర్ఓబి కూడా పూర్తి చేస్తామని చెప్పి అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి 6 నెలల లోపల ఉప్పల ఆర్ఓబి కూడా పూర్తి చేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.